ఇగో పెద్ద పడ్డాయి. ఏ ఇది తీసుకున్నావురా మొయ్యబుడాలు.
వెనక రెండు రెండు అయితే పడ్డాయి చేపలు.
అన్న అన్న నీ కాడ కూడా పడినట్టు చూడన్న, తీసుకుంటా.
తెలుస్తుంది.
ఓ ఇదేంది ఇరుక్కుపోయింది ఇది మొత్తం. ఓ పెద్ద వాళ్ళ స్వామి ఇది. నువ్వేం చిన్నది ఎత్తుకున్నా, నాకేం పెద్దది ఇచ్చావు.
ఇప్పుడైతే మనం తినేద్దాము. చేప నిజంగా భలే కాతుంది, సూపర్గా ఉంది, అదిరిపోయింది.
ఎట్ట తింటున్నావురా కాలుతుంటే?
హాయ్ హలో నమస్తే, welcome back our YouTube channel S V seven six creations.
ఈ రోజు అయితే మనం బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాము. సండే కదా, అలా సరదాగా ఉంటది.
సరదాగా వెళ్దాము. అలాగే
అది కాక చేపలు పడతా ఉంటారు, తెచ్చుకున్నాం అక్కడ సముద్రం చేపలు అనుకున్నాం.
వెళ్ళే దారిలోనే ఈ చెరువులో అయితే ఎన్నాళ్ళు పడతా ఉన్నారు చేపలు, చూడండి మీరు కూడా.
కాకపోతే ఆ ఇది ఉప్పు కాలువ, చేపలు పడతా ఉన్నారు అన్నోళ్ళు. ఆ అదే అది కాక మనం బీచ్లోకి వెళ్ళి అక్కడ అక్కడ తెచ్చుకున్నాం అనుకున్నాం చేపలు. కాకపోతే ఏంటంటే అక్కడ చేపలు పట్టరంట ఈ టైంలో, వెళ్ళ వెళ్ళరంట సముద్రంలోకి. స
అందులో తుఫాన్, ఇక్కడ తుఫాన్ టైం కదా, మా పర్మిషన్ కూడా లేదు వాళ్ళకి బీచ్లోకి వెళ్ళడం.
కొద్దిగా
అందుకని ఇక్కడైతే చాలా మంది పడతా ఉన్నారు.
అదే ఇక్కడ వాళ్ళు పట్టేది అలా చూ చూసి మనం కూడా మంచి చేపలు పెద్ద ఒక రకంగా తీసుకుని వెళ్ళి కర్రీ అయితే చేద్దాం. కర్రీ కానీ ఫ్రై కానీ ఏదైనా.
ఏదో ఒకటి చేద్దాం. ముందు వాళ్ళు ఎట్ట పడుతున్నారు చూపిస్తాం పదండి. మీరు ఎన్ని గంటల నుంచి పడుతున్నారన్నా? ఇప్పుడే వచ్చారా?
ఇప్పుడు సముద్రంలో పట్టట్లేదన్నా, ఈ టైంలో పట్టకూడదు అంటున్నారు.
ఆహా.
తొందర రాళ్ళ ఉందా?
ఇక్కడ ఎస్కోప్ కూడా బాగా పడతాయి ఇక్కడ చేపలు. ఇంత నీళ్ళు కొద్దిగా అంటే పోర్ట్ మీద ఉంది కదా ఇప్పుడు. ఆల్రెడీ ఆడ చేప చనిపోయి ఉంది ఒకటి, వెళ్తా ఉంది అది.
అడగవచ్చు. పల్లా ఒక చేప పడ్డదే.
ఏదో ఒక్కటి పడ్డది చూడండి ఫ్రెండ్స్, ఒకే ఒక చేప పడ్డది.
అది ఓరి ఎవరు ఎక్కువ కప్పు గుచ్చుకుంటుంది అది.
గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది.
గుచ్చుకుంటుందా?
అమ్మో
ఏమో
ఏం చేప అన్నది?
ఓరి
ఊరు
ఓరుబాయ్ అంట.
గుచ్చుకుందనుకో
మేము ఆహా నొప్పి తట్టుకోలేము అసలు.
అవ్వదు.
మేము యాక్చువల్గా అయితే బీచ్కి వెళ్దాం ఫ్రెండ్ బీచ్కి వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, అక్కడ పడతా ఉంటారు. కానీ ఈ సీజన్లో బీచ్కి వెళ్ళకూడదు, అంటే అక్కడ పట్టరు అనమాట,
తుఫాన్ తుఫాన్ వల్ల.
తుఫాన్ వల్ల కాదు. అవి చా ఇప్పుడు గుడ్లు పడతా ఉంటాయిరా, అందువల్ల. మనోడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో వచ్చాడు.
ఇదిగో ఇది జాక్ ఫిష్ చేప. ఇది ఇది పడిందే కానీ పారేశారు, ఎందుకంటే మా సైడ్ ఈ చేపలు అయితే తినరు.
బుడం బుడం ఇది మొయ్యి చేప. చూడండి వాటికి జారిపోతా ఉంది.
అంటే ముళ్ళు ఉంటాయి అవి.
ఆహా ముళ్ళు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఊరి జారిపోతా ఉంది అది.
అప్పుడు బాగుంటారు.
మనోడు పద్దామని చూస్తా ఉన్నాడు,
లేదా
నాకు మా కాళ్ళలో వాళ్ళు చెప్తారంట.
జారిపోతా ఉంది అది. లాస్ట్ ఫైనల్ పట్టాడు. అది జారిపోతుంది అది బుడాలంతా.
పట్టినా రేల కొడతారు.
ఆ
ఇదిగో దీన్ని టైగర్ రోయ్ అంటారు ఇది.
బిరుగులాకోలా. ఓకే.
టైగర్
ఇవన్నీ అన్న మీ దగ్గర
అన్న ఇవి అంటున్నాయా?
లేవు
పడితే రావాల్సిందేనా?
ఎప్పుడన్నా.
సాయంత్రం వస్తాయా?
రావంట.
ఓ ఉండు వలేస్తున్నాను.
వినయ్ ఇప్పుడు పడతాడు.
అదిగో అదిగో అట్టే నా తాడు
వినయ్ ముందుకు జారి పడాలి ఇప్పుడు ఆ నీళ్ళల్లో.
ఎట్ట చెప్పన్నా మాకు తెలియదు కదా.
అట్టే అట్టే కొట్టుకో.
చుట్టుకో అవుతాడు
ఎట్టే ఎట్టా ఉండు
ఒడ్డి చుట్టుకో చుట్టుకుంటున్నారు.
వల వల పట్టుకోవడమే రాలేదు కానీ ఈయన వలేస్తాడంట.
చుట్టుకో, నీకేమో చుట్టుకో, చేయి మొత్తం చుట్టుకుంటున్నాయా?
ఉండు ఉండు నేర్పిస్తున్నాడు మనం కానీ చూసామైంది డైలీ.
అమ్మో, మా అమ్మకు వల
గట్టిగా
వేసుకున్నా ఎట్టా?
పట్టుకోవడమే రాలే.
ఇదిగో మేము అట్టేసుకున్నాను.
ఎస్, అసలు వెళ్ళి పట్టుకుంటా చచ్చిపోయిందా?
ఇలా మడతలాగా రావాలి వినయ్.
ఓకే ఓకే
అయిపోయిందా అది?
ట్రయ్యా.
అట్ట కాదు.
అంతేలేవయ్యా ఉండయా, నేను నేర్చుకునేది అంతంత మాత్రం అయితే నువ్వు వచ్చి చెడగొడతావు.
ఏ ఇవ్వరు.
మనోడైతే వలైనాడికైతే ట్రై చేస్తున్నాడు.
ఆడకు లాక్కో,
అది కాదు,
ఏడికా?
ఆడకు లాక్కో.
ఓరే ఓరే అదే వెళ్ళిపోయినా. ఫ్యూచర్లో ట్రై చేద్దాం. అన్నా ఎంత ఉంటుంది నా వల్ల? నువ్వు ఈసారి నేర్పించావు అంటే రేపు కొంటాం మేము వల్ల. ఇది ఏందో ఇది వేయడానికే గంట పట్టింది నాకు.
అట్ట కాదు ఆయన పైకెత్తాను, ఈ పైకెత్తు, అది వదిలి, దాన్ని వదిలి
ఏది
ఆ చె
అది
అది అక్కడికి రావాలి పెట్టుకుని చేతి దగ్గరికి కదా.
అదే రోజు చూపిస్తాను.
అన్నకు ఒకసారి చేసి చేసి చూపిస్తాడు.
ఉండు. కాదు మనకు పట్టుకొని చూపిస్తే కదా నాకు మనం వేస్తాము. ఆ విధంగా వేసుకోవాలి. కాకపోతే ఆయన హైట్ మన హైట్ కాదే.
అది మొత్తం దాంట్లో పోయి ఆ చేతి దగ్గర రావాలి.
ఇప్పుడు వినయ్ ఆ అంకుల్ పని మొత్తం చెడగొడుతున్నాడు, వలేస్తున్నాడు.
అది నేర్చుకుంటున్నాం లేవు వదినా, రేపు రేపు ట్రై చేద్దాం మనం.
అది ఇంక దాన్ని చుట్టుకో ఇంక చేతికి.
ఓకే
ఎత్తుకో, ఎత్తుకో, వాళ్ళు ఎత్తుకో.
ఏటా మొత్తమా?
నువ్వు వాళ్ళు చూడు, వాళ్ళు నేను ఎత్తుకుంటాను చూడు.
కానీ ఏ ఫిషర్ మ్యాన్ ఈరోజు నుంచి.
Fish and water.
ఆయన పెట్టేసుకున్నాడు. అంకుల్ కానీ
కదా పట్టుకో.
పట్టుకున్నా.
అంతే
దాన్ని కూడా అట్లాగే పట్టుకోవాలి.
ఉండు ఉండయా వచ్చేసింది.
వచ్చేసి ఏం వచ్చేసింది?
వచ్చింది వచ్చేసింది ముందు.
వేస్తే కదా తెలుస్తుందా?
ఓ ఇదేమి ఇరుక్కుపోయింది ఇది మొత్తం. ఓ పెద్ద వాళ్ళ స్వామి ఇది. నువ్వేం చిన్నది ఎత్తుకున్నా పెద్దది ఇచ్చావు.
దానికంటే పెద్దది ఇది.
నువ్వు నువ్వు ఎసరు పని చేత కావాలి ఇప్పుడు నీకు.
నువ్వు పొట్టోడు కాబట్టి.
అది చిన్నది ఇచ్చాడు.
గమ్ముండ
తోకలు ఎత్తుంది.
అయితే ఏదో ఒకటి పడుతుంది,
ఇప్పుడు నువ్వు ఇట్రా రాజీ, ఇప్పుడు చేయాలి.
ముందర పడతానే వంట
వాళ్ళేస్తావా లేదా ముందుకు పడుతావా?
అదే కదా అంటుంది.
ట్రై చేద్దాం.
నువ్వు వాళ్ళే
ఏయ్ నువ్వు వేసినందుకు ఒక్క చేపన్న పడాలి.
ఉండు. ఆయ్
అది మూరగా ఆగు, కాసేపు ఆగు, ఉంచు.
ఆగాగు మునగని మొన్న
ఏ
మునిగిపోయిందిలే, లాక్కో.
అది బాగా వల్ల
ముందు ఎట్టేస్తాడు.
చిన్నగా లాగు, చిన్నగా లాగు. కుప్పేశాడు ఒక చోట వినాలి.
ఏదో ఒకటి పడదా.
అంబ్రెల్లా ఎలా పడితే అలా పడి
ఏ పెద్ద చేప పడ్డావు చూడండి.
పడలా.
ఏం చెప్పయా
నువ్వు అసలు ఏడ ఉంచావు నువ్వు? ఒక ఐదు నిమిషాలు నువ్వు ఉంచవా?
కొరమేను పడింది, కొరమేను పడింది పెద్దది.
పోయేమో.
ఊరే ఊరే,
ఏదిరా ఒకటి కూడా పడలేదు.
అందుకే మనకు రాని పని చేసింది.
మనోడు వేసిన చేప వాళ్ళకి ఒక్క చేప కూడా పడలా.
వినయ్ వచ్చే ఏంటంటే హాస్పిటల్లో కాళ్ళు చేతులు కోసి కుట్టలేడు.
వద్దాయా
కుట్లేడు అనుకున్నాడు ఏంది? ఏం మళ్ళీ ఆడేసావు?
గమ్ముండు, అది రాలేదు, వద్దా పూరిపోతుంది.
నువ్వే ఇన్ని మాటలు చెప్పావు కదా, ఇప్పుడు ఊరు.
పురుగు ఆల్రెడీ పోయింది వినయ్.
ఏ ట్రై చేసాం, మనకేం అలవాటు చిన్నప్పటి నుంచి.
నేనేమంటారా
ఏ
అయ్యా ఇదిగో వచ్చేసాడు నువ్వు.
వాళ్ళ
మేము వండు ఆడ పోతా నేను కూడా పెద్ద చేప ఒకటి పెట్టుకున్నాం.
సరే పో. ఇంకా మనోడు కూడా పోతున్నాడు మధ్యలో నెలలోకి.
సింగం రే అది కాదు, నేలలో నుంచే దాన్ని లాగాలి, నేను తప్పు చేశా.
మళ్ళీ ట్రై చేయకూడదా?
వద్దొద్దు, అది నాకంటే పొడుగుందయ్యా. చల్లగా ఉన్నాయి వాటర్. అట్టే వేసేస్తున్నారు వాళ్ళు అక్కడే. అన్న పడ్డాదా పెద్ద చేప? ఓ లోతుంది.
లోతుందా? ఓడ పోయినా?
ఏమో మరి ఇక్కడ గుంటుంది అన్న. ఈ మధ్య కదా ఇది లోడింది, అంతకుముందు లేదు అసలు, కాలం లేదు అది.
అవునా? ఆహా, చూడండి, కానీ చేపలు అయితే తక్కువ పడ్డాయి, కానీ ఇక్కడ అందరూ భలే పడుతున్నారు చేపలు అయితే.
ఏ వలగొందాం మనం కూడా, ఆ పక్కకి ఈ పక్కకి వేద్దాం మనం.
వలగొందామా?
అది కాదు ఇసురు వల్ల కాదేమయ్యా, అలా వే ఇంకో వల్ల ఉంటుంది, ఆ నుంచి ఏడికేస్తే మధ్యలో చేపలు ఇరుక్కుంటాయి.
చేపలు ఇరుక్కుంటాయా?
వాడు నరేష్ వాళ్ళ నాన్నగాడు ఉంది కదా ఆ టైప్. కొడాలు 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 చేప
ఒకసారి అది కూడా ఒక వీడియో తీద్దాం.
పోదాం. కాదు అది నైట్ వెళ్ళాలే,
నైట్ ఏమో నాలుగు గంటలకు వెళ్దాము.
ఎర్లీ మార్నింగ్ కాదు. ఆయన నైట్ వెళ్ళి వేస్తే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి తీస్తాడు.
పోదాము.
అది ఎక్కడున్నా
ఇదిగో ఇక్కడ ఈ రోజు అయితే తక్కువ పడ్డాయి మేము వచ్చిన రోజు.
పడ్డదమ్మా? ఉన్నాయి దీంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి ఉన్నాయి. ఏం చేద్దాం ఈరోజు చేపలతో?
చేప ఈ చేపలతో ఫ్రై చేద్దామా?
ఫ్రై కూడా బాగానే ఉంటుంది, బాగానే ఉంది.
ముందు పన్ని వీళ్ళు ఉన్నట్టు పెద్ద షాకే ఇచ్చారు మాకు. వీళ్ళు అమ్ముతారు అనుకుంటే వీళ్ళు ఇంటికి ఎత్తుకోపోతారంట వీళ్ళు.
అన్న ఇట్టా వాళ్ళు ఒకటే అమ్ముతారంట, అన్నోళ్ళు ఒకటే అమ్ముతారంట.
ఎవరు వాళ్ళు? అదిగో అక్కడ అక్కడ పడుతున్నారు కదా, వాళ్ళు ఒక్కటే అమ్ముతారంట. అక్కడికే వెళ్తాం మనం నెలల్లో. ఇదంతా ఏంటంటే ఇంటికి ఎత్తుకు వెళ్దామని నైట్ నుంచి పడుతున్నారంట వీళ్ళు.
చూడు ఎండ పెట్టున్నారు చిన్న ఊరికి ఆడ పెట్టారు రా వాళ్ళు ఎవరు.
ఏ ఎందుకు ఏ నా చేపలా
వస్తుంది ఉండరా, ఆకలి వేస్తుంది. ఇగో ఏ పెద్దవేరా బాబు, గుంట్లో వస్తుంది.
ఫ్రెష్
బాగా చింపేసింది కవరు.
చాలా చేసింది.
ఆహా కవరు అది ముళ్ళు చినిపోయింది.
చూడండి ఎట్ట కొట్టుకుంటున్నాయో.
పెద్దవే అవి కూడా.
ఎంత అక్క కేజీ?
ఎంత అక్క కేజీ?
రెండు వందలే కదా,
అక్క ఏందక్క
బా నువ్వు చెప్పమ్మా.
రెండు వందలే.
చెప్పే మా ఇచ్చే రేటు చెప్పక్క.
కానీ కానీ ఇలా ఇస్తారు కానీ నూట యాభైకి.
ఫ్రెష్గా ఉన్నాయి, ఎట్ట కొట్టుకుంటున్నాయి చూడు.
ఏం చెప్పలక్క?
ఆ చేప మాది కాదు అది,
ఆ పెద్దది ఉంది కదా, అది ఎవరిది?
మాది కాదు అదే,
ఏది
అది
ఇంకోరిది అది.
ఏది చూపు చూపు తీసేసుకున్నారు అది ఆల్రెడీ.
పెద్దది,
ఇంకోరిది అది, ఏడేసుకున్నారు.
ఏం చేప కదా?
అది కూడా అదే మొయ్యబోవడం.
మోయబడివేనా?
కేజీ పైన ఉన్నారు.
ఇంకో కేజీ తీసుకున్నావా?
ఒక చేప అవి చూపిస్తా.
సరిపోతాయిగా.
వెళ్తుంది.
గుర్తు
రే మన రే రే చచ్చిపోతుంది రే, నేలలో
చచ్చిపోతారు
ఒక చేప
వేయాలి
మాట్లాడతారు పాపం ఆయన.
అవునా? సరే సరే.
రే, రేట్ ఎక్కువ పోతాయి బతికితే.
పాపం నీళ్ళ బిడ్డ చచ్చిపోతాయి.
ఇదిగో మనం తీసుకున్న చేపలు ఇవే ఒకటిన్నర కిలో దాకా ఉన్నాయి.
ఐదు పదకొండు చేపలు.
వీటిని పదకొండు చేపలు ఉన్నాయా? వీటిని అందా ఈ సైజే ఉన్నాయి, పెద్దవేం కాదు, అన్నీ చిన్నవే.
ఈ పెద్ద ఇవే ఉంటాయి దాదాపు ఒకటిన్నర రెండు కిలోల దాకా ఉంటారు.
ఇప్పుడు ఇంటికి తీసుకొని ఫ్రై చేసుకుని తిందామా?
ఫ్రై అన్నీ అన్నీ చేసుకున్నాను.
ఫ్రెండ్స్, ఇందాక మనం అక్కడికి వెళ్ళి చేపలు అయితే వాళ్ళు పడుతుంటే తీసుకొని వచ్చాం కదా, ఆ చేపల్ని ఇప్పుడు మన ప్లేస్కి అయితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ మనం ఆ చేపల్ని ఫ్రై అయితే చేసుకొని ఫుల్గా తినేద్దాము.
కానీ కట్టు కట్లు పొయ్యి మీద అయితే చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే వర్ష ఈ మధ్య బాగా వర్షాలు పడ్డాయి మా సైడు.
భయంకరంగా పడ్డాయి మా సైడు, తడిసిపోయి ఉన్నాయి.
అవి కట్టెలన్నీ తడిసిపోయి ఉన్నాయి, ఎలగట్లేదు. అందువల్ల చిన్న మినీ గ్యాస్ అయితే తీసుకొని వచ్చుకున్నాము.
దాని మీద అయితే ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై అయితే చేసుకొని తినేద్దాం పదండి. ఇగో మన
ఇప్పుడు ఇవి నీట్గా క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అంటే ఆల్రెడీ క్లీన్ చేసినట్టు మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాం మనం.
ఇప్పుడు మనం ఆ చేపలను అయితే నీట్గా కడిగేసుకుందాము. వాటిని ముందుగానే మనం కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే వాటిని నీట్గా కడిగేసుకొని ఫిష్ ఫ్రై అయితే చేసేద్దాము.
ఏ మసాలాలు
పచ్చని పొలాలు ఇవైతే ఎద్దరిపోయింది. మా సైడ్ వర్షాలు పడ్డాయి కదా, ఇంకందరూ పొలాలు అయితే స్టార్ట్ చేసేస్తారు.
ఏ మస అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. పసుపు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. మిరప్పొడి వేసు మిరప్పొడి వేసుకున్నాం ఫ్రెండ్స్. ధనియాల పొడి వేసేసుకున్నాం. కొద్దిగా అయితే ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడైతే అంతా కలుపుకున్నాము. దీంట్లోకి వెళ్ళిపోయింది ఆయిల్ అంతా. ఇప్పుడు ఒక్కొక్క చేప తీసేసుకొని దీనికైతే మసాలా అంతా ఎక్కిచ్చేద్దాం.
వీటికి మనోడైతే మసాలాలన్నీ పట్టేశాడు. వీటిని ఒక అరగంట అయితే పక్కన పెట్టేద్దాము. వీటికి మసాలాలన్నీ బాగా పడతాయి.
ఈసారి అయితే మన ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఏదో ఒక లోటు ఉంది. అంటే ఏంటంటే ఓ ముగ్గురు వచ్చి కూర్చొని చేస్తున్న ఫీల్ అయితే అవుతుంది. అది పాపం అది చూడు ఒకసారి ఎప్పుడెప్పుడు పెడతారని చూస్తుంది. ఏమో డౌటే, మా మాకు సరిపోతాయి సరిపో తెలియదు.
సరే వీటిని అయితే ఒక అరగంట అయితే ఊరబెట్టేద్దాము.
అటు అటు అయితే
నువ్వు చేసే పనులన్నా ఇట్టే కదా.
అయిందాలే
ఎగరవాలి.
దేనికైనా గాలి
ఆయిల్ అయితే పోసుకున్నాం ఫ్రెండ్స్.
ఈ గాలి వల్ల ఈ గ్యాస్ కూడా మండట్లా.
అదేందో మా దరిద్రం ఏందని మేము ఎప్పుడు బయట చేసినా కానీ ఈ గాలే జడగొడుతుంది మాకు.
కాని ఆయిల్
ఆయిల్ కాదు
అది కాగిందిరా ఆయిల్.
సరే వేసి
మనం చేప అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్.
ఏడ కాగింది,
ఏ కాగింది,
భలే కాగుతుంది.
అది మీద ఎడబడుతుంది, దగ్గరకు వచ్చి కూర్చున్నా నేను.
అంతేలే కాదు
మాకు మా వీడియోల్లో బద్ద శత్రువు ఏదంటే ఈ గాలి ఒక్కటే.
అదే మా దరిద్రం, మేము ఎప్పుడు చేసినా గాలి వచ్చి కూర్చుంటుంది మాతోడు. దాన్ని పెట్టలేదనే ఏమో మరి.
ఈ చేపలు ఇట్ట బుడ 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 అంట ఉడకతా ఉంటే వాసన అయితే స్మెల్ అదిరిపోతుంది. అసలు ఈ చేపల పేరు ఏం పేరు వినయా?
మొయ్యబుడాలు
మైబుడాలు.
బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి ఇవి. కానీ నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా పైలైట్లు, ఫ్రైకి బాగుంటాయి. ఇవన్నీ ఫ్రైకి బాగుంటాయి. కానీ ఈరోజు మామూలుగా మనం చేసే అంత జోష్ లేదు ఈరోజు.
పిల్లగాళ్ళు లేరు కదా,
ఏంటంటే అంటే ఫిష్ తక్కువ తెచ్చాము, అందరిని పిలిచి
పిలిస్తే వస్తారు కానీ చేపలు తక్కువ ఉన్నాయి ఇంక సరిపోవని. ఏం పడుద్దా?
పడ్డదయ్యా పైన
జాగ్రత్త. అయిపోయింది మధ్యలోది,
అయింది.
మధ్యలోది అయిపోయింది. తీసి ఇరిపోద్ది. అవును నేను తాగుతా. ఫ్రై చేసేది ఏంటంటే సగం కండు ఊడిపోతుంది. ఇది ఏ తలకాయ నొప్పి ఇవి.
ఫ్రెండ్స్ మొత్తానికి చేపలన్నీ ఫ్రై అయితే చేసేసాము. ఇంకో ఏ చేపలు అన్నీ ఫ్రై అయితే అయిపోయాయి.
చేపలేమో కానీ నా ఒళ్ళు మాత్రం కాలింది ఈరోజు బాగా, కాలు చేతులు.
మనోడు ఎచ్చులకు పోయాడు, మొత్తం ఒళ్ళంతా కాల్చుకున్నాడు.
హెచ్చులకి ఏం బాగోలేదు ఫ్రెండ్స్. అక్కడ కూర్చున్నా, కూర్చొని చేద్దాం అనుకున్నా, అది పైన ఎత్తి పడ్డది వాటర్, ఆయిల్, వాటర్ కాదు. ఇది బాగా వచ్చింది విడిపోకుండా, ఈ చేప ఆ చేప.
పొరవన్నీ ఇవన్నీ కొంచెం అటు ఇటు వచ్చినా చేపలు మాత్రం భలే వచ్చాయి.
ఇది ఇది నా చేప కాబట్టి నాకు వచ్చింది బాగా.
ఈడిందాటి నుంచి నా చేప నా చేప అన్నాడు కదా, ఓడి చేపను ఓడి కింద వేసుకున్నాడు. బాగా కాలిన చేపని.
కింద వేసాడు.
అయినా గడ్డి మీద పడ్డది అనుకో, ఏం కాదు, అట్టే ఉంటది.
నా చేప నా చేప అని.
నా దరిద్ర నా రోజు ఈరోజు నా నా టైమే బాగలేదు.
గడ్డి మీద పడ్డదిలే, తిని ఏం కాదు, నీ చేపే.
ఫైనల్లీ అయితే చేప ఫ్రై అయిపోయి అయిపోయింది. దీని తోడు ఈరోజు నా నాకైతే బాడీ అంతా కలిపింది ఈరోజు, కాలు చెయ్యి మొత్తం కలిపింది. అయితే ఫైనల్లీ సక్సెస్ఫుల్.
ఇప్పుడైతే మనం తినేద్దాము. చేప నిజంగా
ఎట్ట తింటున్నావురా కాలుతుంటే?
కాలుతుంది, సూపర్గా ఉంది, అదిరిపోయింది. ముళ్ళు కూడా ముళ్ళు కూడా పెద్దగా లేవురా,
మసా మసాలాలో కూడా బాగా పట్టాయి ఈ చేపకి. ఈ ముళ్ళు ఉండవురా మొయ్యబడాలకి, ముళ్ళు ఉండవు అంతగా, మిడిల్ ముళ్ళు ఒకటే ఉంటుంది, సైడ్ ఉంటాయి అంతే.
నిజంగా సూపర్గా ఉంది. మా పిల్లకాయలు వచ్చింటే వాడికి అడ్రస్ ఉండవు.
ఎంత ఎంత నీట్గా చేసుకొని కూర్చునేదాకా కూడా ఉండవు. వాడైతే పుల్లదోపి కాల్చుకొని తినేస్తారు. బాగున్నాయి.
బాగున్నాయి.
పచ్చటి పొలాల్లో ఈ విధంగా చేప ఫ్రై చేసుకొని, మార్నింగ్ కూడా నేచర్కి వెళ్ళే తెచ్చాం చేపలు, ఫ్రెష్గా ఉన్నాయి.
బతుకున్న చేపలే భలే ఉన్నాయి నిజంగా. చూసా అయిపోయింది, దెబ్బకి అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు వీడియోస్ ఏమన్నా చేయాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు లైక్ చేశారంటే మన వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుంది. మీ ద్వారా మా మా వీడియోని ఇంకొక నలుగురు అయితే చూస్తారు. ఖచ్చితంగా లైక్ అయితే చేసేసేయాలండి ఫ్రెండ్స్.